హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే గురు పూర్ణిమ సందర్భంగా నేను సేమియా పాయసం చేయాలనుకుంటున్నాను. ముందుగా దానికోసం ఒక బౌల్లో సేమియాని వేసి బాగా వేయించుకోవాలి. సేమియా ఎంత మంచిగా వేయించుకుంటే టేస్ట్ అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. సేమియాని మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. చూసుకుంటూ వేయించుకోవాలి. సేమియా అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. ఇక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే అదే బౌల్లో కొంచెం చల్లారాక, బౌల్ అనేది చల్లారాలి. అదే బౌల్లో పాలు అనేది వేసుకోవాలి. నేనైతే ప్యాకెట్ పాలు మొత్తం వేసుకుంటున్నాను. పాలు ఎంత బాగా వేసుకుంటే అంత బాగుంటుంది పాయసం. పాలు అనేది కొంచెం మరిగాక అందులో వాటర్ పోసుకోవాలి మనకి కావాల్సినంత.
అంటే కొందరు జ్యూసీ జ్యూసీగా చేసుకుంటారు కాబట్టి కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ చూసి పోసుకోండి ఫ్రెండ్స్ వాటర్. తర్వాత అందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాని వేసి పొంగొచ్చాక అందులో సేమియాని వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చక్కెర వేసుకున్నాక అది మరిగి మరిగి అందులో కలిసిపోయాక సేమియా వేసుకొని బాగా కలుపుకోండి. మేమైతే కొంచెం స్వీట్ తక్కువగా తింటాం, అందుకే కొంచెం తక్కువ వేసాను. ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకా కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కాజు అండ్ కిస్మిస్ వేసుకోవాలి. కొంచెం ఫాస్ట్గా వేస్తే మంచిగా అందులో కలిసిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, అది హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే, అంటే మిడిల్లో, అంటే లో కాదు మిడిల్లో పెట్టి ఉంచుకోవాలి. అయితే నేను టేస్ట్ కోసమని కుడక పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. కుడక పౌడర్ వేయడం వల్ల చాలా రుచి అనేది అయితే వస్తుంది పాయసానికి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. పాలు అనేవి మీరు బర్రె పాలు, ఆవు పాలు ఇలా తీసుకుంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే అందుబాటులో లేక ప్యాకెట్ పాలు యూజ్ చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. పాయసం అయితే రెడీ అయిపోయింది. కొంచెం చిక్క పడేదాకా ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఇక ఆ పాయసాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం చల్లారాక తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలన్నీ.